IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Janasena నాయకుడు, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఓ వివాదంలో చిక్కుకున్నారు. అతను గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు మరో మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో జానీపై కేసు నమోదు చేసుకున్న రాయదుర్గం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చెన్నై, ముంబై, హైదరాబాద్ తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్ చేస్తున్నప్పుడు, అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని సదరు మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో పేర్కొంది. ఆమె ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు 0 ఎఫ్ఐఆర్ ను నమోదు చేశారు. జానీ మాస్టర్ పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు అంటున్నారు. అయితే గతంలోనూ జానీ మాస్టర్ పై ఓ లైంగిక వేధింపు కేసు ఉంది. 2015లో ఓ కాలేజ్లో మహిళపై దాడి చేసిన కేసులో 2019లో మేడ్చల్ కోర్టు ఆయనకు 6 నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై కేసు బుక్ అయింది. ప్రస్తుతం జానీ మాస్టర్ పై కేసు నమోదు చేసిన పోలీసులు ఏ క్షణమైనా అతన్ని అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఢీ అనే డాన్స్ రియాలిటీ షోతో కొరియోగ్రాఫర్ గా తన కెరియర్ ను ప్రారంభించిన జానీ మాస్టర్ ఆ తర్వాత టాలీవుడ్ లో వరుస ఛాన్సులు దక్కించుకున్నాడు. అలా power star Pawan Kalyan, megastar Chiranjeevi, mega power star Ram Charan, icon star Allu Arjun, junior NTR, Ram Pothineni, Raviteja వంటి హీరోల పాటలకు కొరియోగ్రఫీ చేశాడు. కోలీవుడ్, శాండిల్వుడ్, బాలీవుడ్ అన్ని ఇండస్ట్రీల్లోనూ తన సత్తా చాటుతున్నాడు. స్టెప్పులతో యువతను ఉర్రూతలూగించిన జానీ మాస్టర్ ముఖ్యంగా ఆయన చేసిన పాటలు Buttabomma Buttabomma, Rangasthalam Jigel Rani, crack Boom Badal, the warrior whistle song, Macherla నియోజకవర్గంలో రారారెడ్డి, పుష్ప చిత్రంలో శ్రీవల్లి వంటి హిట్ పాటలకు కొరియోగ్రఫీ చేసి స్టార్ డాన్సర్ గా ఎదిగాడు. ఈ పాటలన్నీ సూపర్ రెస్పాన్స్ ను అందుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఆయన కొరియోగ్రఫీ చేసిన కన్నడ చిత్రం విక్రాంత్ రోణలో రారా రక్కమ్మ పాట కూడా సూపర్ హిట్ గా నిలిచింది. అయితే ఇంతటి బ్రాండ్ ఇమేజ్ సొంతం చేసుకున్న జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసులో చిక్కుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.